ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారమండి. అలాగే వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వృశ్చిక రాశి వారి ఇంట్లో రహస్యంగా ఈ దేవత తిరుగుతుంది. అర్ధరాత్రి సమయంలో గల్లుగల్లుమని గజ్జెల శబ్దంతో ఈ దేవత మీ ఇంటి ఆవరణలో, మీ ఇంటి పరిసర ప్రాంతాల్లో తిరుగుతుందండి. ఈ వీడియో గనక మీరు వింటే మీ గుండె జల్లుమంటం ఖాయం. అలాగే మీరు చాలా సంబరపడతారు, సంతోషపడతారు కూడా. ఆ దేవత ఎవరో తెలిస్తే మీ కళ్ల వెంట కన్నీరు రావటం కూడా ఖాయం. నిజంగా అదృష్టం ఉంటేనే ఈ వీడియో మీ కంటపడుతుంది. అంతకన్నా అదృష్టం ఉంటేనే ఈ వీడియోని మీరు పూర్తిగా వినగలుగుతారు. వీడియోని మీరు ఏముందులే అని చెప్పేసి వినకపోయినా, స్కిప్ చేసినా కూడా విలువైనటువంటి సమాచారాన్ని కోల్పోయి మీ జీవితంలో వచ్చేటటువంటి సమస్యలకు మీరే కారణమవుతారు. ఎందుకు అనంటే మీ జీవితంలో మీరు ఎన్నో రకాలైనటువంటి సమస్యలను, కష్టాలను, నష్టాలను పడిపడి మీ మనసు రాయిలాగా మారినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అప్పుడు మీరనుకున్నారు, ఆ దేవుణ్ణి కూడా తిట్టుకున్నారు, నిజంగా అసలు నువ్వు ఉన్నావయ్యా, మమ్మల్ని ఎందుకు ఈ రకంగా బాధ పెడుతున్నావు, మేమేం పాపం చేశామని మమ్మల్ని ఈ విధంగా హింసిస్తున్నావు అని చెప్పేసి మీరు ఒంటరిగా కూర్చొని ఏడ్చుకుంటూ ఆ భగవంతుణ్ణి తిట్టినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఆ దేవుడు మీ మీద అనుగ్రహంతోటి మీ సమస్యలు తీసేయటానికి మీ ఇంటికి వచ్చినప్పుడు ఆ విషయాన్ని వినకుండా మీరు నెట్టేస్తే, మీరు నెట్టేసేది విషయాన్నే కాదండి, వీడియోని కాదు, ఆ దేవతను నెట్టివేసిన వాళ్ళవుతారు. ఎందుకంటే దైవం మనుష్య రూపేనా అంటారు. అంటే ఏ దేవుడు కూడా దైవం రూపంలో పూర్తిగా మన ముందుకు గనక వస్తే అది చూసి తట్టుకునేటటువంటి శక్తి మానవులకు మనకు ఉండదు. కాబట్టి ఏదో ఒక మనిషి రూపంలోనో లేకపోతే ఏదో ఒక రూపంలో, ఒక మాట రూపంలో కానివ్వండి, మనిషి రూపంలో కానివ్వండి, సహాయం రూపంలో కాని ఆ దైవం మన చెవిన కొన్ని కొన్ని పడేస్తూ ఉంటుంది. కాబట్టి అలాంటి వాటిని గమనించిన వారు అదృష్టవంతులవుతారు. ఆ అదృష్టం ఈ రోజున వృశ్చిక రాశి వారికి దక్కింది. కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. వీడియోని మీరు పూర్తిగా వింటేనే మీకున్నటువంటి సమాచారం చక్కగా అర్థమవుతుంది. ఈ వృశ్చిక రాశి వారి విషయానికి వస్తే వీరిది రాశిచక్రంలో ఎనిమిదవ రాశి అండి. ఈ రాశికి అధిపతి కుజుడు. విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కింద జన్మించినటువంటి వ్యక్తులు ఈ వృశ్చిక రాశి పరిధిలోకి వస్తారు. ఇక ఈ వృశ్చిక రాశి వారి విషయానికి వస్తే వ్యక్తిగతంగా వీరు చాలా చాలా మంచివారండి. వీరిలో అమాయకత్వం, మొరటుతనం, పొగరు, కోపము ఇట్లా ప్రతిదీ కూడా అన్ని రకాలైనటువంటి లక్షణాలు కలిగి ఉంటారు. అన్నింటికీ మించి చాలా మంచివారుగా మనం చెప్పుకోవచ్చు.
ఎందుకు అనంటే ఎంత ఇబ్బందుల్లో ఉన్నా సరే ఎవరైనా వీరి ముందుకు వచ్చి మాకు పరిస్థితి కొంచెం బాగోలేదు అని చెప్పేసి అంటే వారికి చేతనైనటువంటి సహాయం, అది మాట రూపంలో కాని, చేతి రూపంలో కాని, డబ్బు రూపంలో కాని ఎంతో కొంత సహాయం చేసి పంపిస్తారు. అంతేకాని వారిని నిరుత్సాహపరిచి మాత్రం పంపించరు. ఎందుకంటే గతంలో వీరు పడినటువంటి బాధలు, అనుభవాలు, అంటే ఈ వృశ్చిక రాశివారు చిన్నతనం నుంచి కూడా చాలా రకాలైనటువంటి కష్టాల్లో, అంటే అన్ని రకాలైనటువంటి వ్యక్తుల మధ్య, అన్ని రకాలైనటువంటి మనసుల మధ్య పెరిగినటువంటి వాళ్ళు. వారు ఇదివరకు ఇలాగే ఎవరి దగ్గరికైనా సహాయానికి వెళ్ళినప్పుడు వారికి ఎక్కడా కూడా ప్రేమానురాగాలు, ఆప్యాయతలు ఎక్కడా కూడా దొరకలేదు. అంటే వారికి ఏ మనిషి దగ్గర నుంచి కూడా సహాయం అనేది దొరకలేదు.
ప్రేమ కోసం, ఆప్యాయత కోసం ఎదురు చూసి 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 అలసిపోయారు. ఆ బాధ ఏంటనేది వాళ్ళకి బాగా తెలుసు. అదే ఎవరైనా మాకు కొంచెం సహాయం చేసినట్లయితే ఇవాల్టి రోజున మేము గొప్ప స్థాయిలో ఉండేవాళ్లము, మాకెవరి సహాయం లేకనే మేమిలా మిగిలిపోయాము అని చెప్పేసి ఆ మనసుకి ఆ మంచి చెడులు అర్థమయ్యి ఇలా ఆ దెబ్బ అనేది వాళ్ళు చూశారు. ఇలా వీరిని ఎవరైనా వచ్చి సహాయం అడిగితే మాత్రం అలాంటి పరిస్థితి, అంటే ఆ అనుభవం అయ్యున్న వాళ్ళు, బాధపడ్డవాళ్ళు కదా, కాబట్టి ఆ బాధ పక్కన వాళ్ళు పడకూడదని చెప్పేసి కాస్తో కూస్తో సహాయం చేసేటటువంటి మనుషులు ఈ వృశ్చిక రాశివారు. కాబట్టి వీరి మీద దైవం యొక్క ఆశీర్వాదం అనేది పుష్కలంగా ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే వృశ్చిక రాశి వాళ్ళు మా అంత దురదృష్టవంతులు ఇంకొకరు లేరు అని చెప్పేసి అనుకుంటారు. కానీ నిజానికి మీ అంత అదృష్టవంతులు ఇంకొకరు లేరండి. ఎందుకంటే మీకెన్నో రకాలైనటువంటి సమస్యలు, కష్టాలు, నష్టాలు వచ్చినప్పటికి కూడా ఆ దైవం యొక్క ఆశీర్వాదం వల్ల మీరు చాలా వరకు కూడా పూర్తి స్థాయిలోంచి బయటపడ్డారు అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. కాస్తో కూస్తో బాధలుంటాయి, ఏ మానవుడికి కూడా లేకున్నా ఉండవు. కానీ దైవం యొక్క ఆశీర్వాదం పొందటమంటే అది ఎన్నో జన్మల పుణ్యము, అదృష్టం ఉంటేనే అది దక్కుతుంది. అది మీ రాశికి పుష్కలంగా దక్కింది. చాలా వరకు కూడా ఎన్నో రకాలైనటువంటి మీరు మొండి సమస్యల నుంచి, కష్టాల నుంచి అన్నీ చూశారు. వాటన్నిటి నుంచి కూడా బయటపడ్డారు. బయటపడటం అంటే అది కేవలం మీకు మీరుగా పడటం కాదండి. మీకు తెలియకుండా ఆ దైవం ఎప్పటికప్పుడు ఏదో ఒక రూపంలో, ఎవరో ఒకరి రూపంలో, అదొక మాట రూపంలో కానీ చేతి రూపంలో కానీ ఇలా సహాయం చేయబట్టే మీరు బయటపడగలిగారు. అది తెలియక మీరేంటంటే ఒక్కోసారి ఆ దైవాన్ని కూడా నిందించడం జరిగింది. అలాగే మీ యొక్క సమస్యలను తీసేయడానికి ఆ దేవత మీ ఇంటికి వస్తుంది. మీరు తెలియక ఆ దేవతను బయట నుంచి బయటే పంపించేస్తున్నారు. అదే ఆ దేవత బయట తిరిగితేనే మీకు సమస్యలు ఎంత తగ్గాయంటే, అదే ఆ దేవతను మీరు లోపలికి ఆహ్వానిస్తే మీ జీవితానికి అసలు అంతకన్నా అదృష్టం ఉంటుందా చెప్పండి? అలా ఆ దేవతను తెలుసుకోలేకపోతున్నారు. కాబట్టి ఈ రోజున ఈ గొప్ప విషయాన్ని మీకు నా నోటి ద్వారాగా ఆ దేవత తెలియజేస్తుంది. కాబట్టి మీరు ఎక్కడ పొరపాటున కూడా ఏముందిలే అని చెప్పేసి అనుకోవద్దండి. చాలామంది అనుకుంటారు మేమే మహా తెలివిగలవాళ్లము, ఇలాంటివి కూడా ఉంటాయా, మంత్రాలకు చింతకాయలు రాల్తాయా, ఇవన్నీ కూడా వీడియోల కోసం చెబుతున్నారు, అది ఇది అని చెప్పేసి అనుకుంటారు. అలా ఎప్పుడు కూడా అనుకోకూడదు.
ఎందుకు అనంటే మనం ఈ భూమి మీద ఎవరు నమ్మినా నమ్మకపోయినా దైవాన్ని మాత్రం ఖచ్చితంగా నమ్మాలి. దైవం ఉన్నా లేకపోయినా సరే ఖచ్చితంగా నమ్మాలి. నమ్మిన వారి జీవితం ఎప్పుడైనా సరే అద్భుతంగానే ఉంటుంది. నమ్మని వారు నానా రకాలుగా కష్టాలనేది పడుతూనే ఉంటారు. అలా దైవాన్ని నమ్మిన వారు చెడిపోయినట్లుగా ఎక్కడా కూడా చరిత్రలో లేదు. కాబట్టి మీరు చేసినటువంటి ఎన్ని కోటి జన్మల పుణ్యం వలనో ఆ దేవత మీ ఇంట అడుగు పెడుతుంది. ఆ దేవత మీకు ఎక్కువగా అర్ధరాత్రి సమయంలో గల్లు గల్లుమని గజ్జల అంటే కాళ్లకు పట్టీలు పెట్టుకున్నటువంటి ఒక చప్పుడుతోటి మీ ఇంటి చుట్టూతో తిరుగుతూ ఉంటుంది. మీరు సరిగ్గా గమనించినట్లయితే చాలామందికి మీకు ఇళ్లలో వాళ్ళకు కూడా వినిపించే ఉంటుంది. అర్ధరాత్రి సమయంలో అందరు నిద్రలోకి పోయిన తర్వాత ఒక శబ్దం, గజ్జల సౌండ్తోటి ఎవరన్నా పరిగెత్తుతున్నట్లుగా లేదా ఎవరన్నా నడుస్తున్నట్లుగా ఖచ్చితంగా మీరు గమనిస్తే మీకు తెలుస్తుంది. కావాలంటే మీరు ఒక్కసారి గమనించి చూడండి. అలాగే చాలామంది అనుకుంటారు ఏమైనా చెడు శక్తులు తిరుగుతున్నాయేమోనని చెప్పేసి భయపడతారు. కానీ మీరు భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఆ చెడు శక్తులు ఇలాంటివి ఏవీ కూడా లేవు.
మీ ఇంటి చుట్టూ తిరుగుతుంది, స్వయంగా ఆ దేవత తిరుగుతుంది. మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలను, సమస్యలను, నష్టాల నుంచి బయటపడేయటం కోసం ఆ దేవత మీ ఇంటి చుట్టూ తిరుగుతుంది. ఆ విషయం మీరు తెలుసుకుంటే మీ ఇంటి లోపలికి ఎప్పుడెప్పుడు అడుగు పెడదామని చెప్పేసి ఆ దేవత తల్లడిల్లిపోతుంది. కాబట్టి మీరేంటంటే ఇప్పుడు ఆ దేవతను మీ ఇంటి లోపలికి ఆహ్వానించాల్సినటువంటి సమయం వచ్చేసిందని చెప్పుకోవచ్చు. నిజంగా మీ అంత అదృష్టవంతులు ఇంకొకరు ఉండరండి. ఎందుకు అనంటే ఇలాంటి వాళ్ళు అంటే పట్టించుకొని చాలామంది కూడా వాళ్ళ జీవితాన్ని నరకాలు చేసుకొని ఏడుస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళకి ముందుగా సమాచారం తెలిసి మనం జాగ్రత్త పడటం అంటే అంతకన్నా అదృష్టం ఇంకొకటి ఉంటుందా చెప్పండి. ఇప్పుడు ఆ దేవత వచ్చేసి ఎవరు అనేది మనం పూర్తిగా తెలుసుకుందాం. ఆ దేవత మరెవరో కాదండి, మీ ఇంటి యొక్క కులదేవత, మీ ఇంటి యొక్క అమ్మవారు. ఈ విషయం మీలో కొంతమందికి తెలియకపోవచ్చు, కొంతమందికి తెలిసి ఉండొచ్చు. తెలియని వాళ్ళు తెలిసిన వాళ్ళని అడిగితే చెబుతారు. ఒకవేళ తెలియకపోతే మీ పెద్దవాళ్లనో, మీ తల్లిదండ్రులనో, మీ బంధువులనో, లేదా మీ అమ్మా నాన్నలను, మీ అమ్మమ్మ నాయనమ్మలను ఇలాంటి వారిని అడిగితే వారు ఖచ్చితంగా చెబుతారు. వారికి ఖచ్చితంగా తెలుస్తుంది. ఎందుకు అనంటే ప్రతి ఇంటికి కూడా ఒక కులదేవత తప్పకుండా ఉంటుంది. ఆ కులదేవతకి ఏంటంటే మన పెద్దలు వారు బ్రతికున్నప్పుడు చక్కగా ఏ సమస్యలొచ్చినా కూడా పూజలు చేసుకోవటం, మొక్కులు మొక్కుకోవటము ఇలాంటివి చేసి ఎప్పటికప్పుడు ఆయా సమస్యల నుంచి బయటపడేవాళ్ళు. ఆ అమ్మకి మొక్కులు చెల్లించటం ఇలాంటివి చేయటం వలన చాలా రకాలుగా వాళ్ళు సంతోషంగా బ్రతికేవాళ్ళు. వాళ్ళకి ఏదైనా సమస్య వస్తే ఎప్పుడూ ఇలా దేవతలకు చెప్పుకొని అలా ఆ ఏదైనా ఒక మొక్కు మొక్కుకొని ఆ సమస్యల నుంచి బయటపడేవారు. ఆ అమ్మకు గనక మనం ఆ సమస్యను అప్పగిస్తే ఖచ్చితంగా తీరుతుంది. ఇప్పుడేంటంటే ఈ రోజుల్లో జనం ఎప్పటికప్పుడు బిజీగా అయిపోయి ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ బిజీగా ఉండి ఉద్యోగాలని వ్యాపారాలని చేసుకుంటా మామూలుగా పూజలు చేసుకోవటమే తగ్గించేశారు. ఇక కులదేవతల సంగతి అంటే చాలామందికి కూడా తెలియకపోవచ్చు.
అలాంటి వారు కాస్త ఒక్క పది నిమిషాలు సమయాన్ని మీరు కేటాయించుకొని ఎవరికన్నా ఫోన్లు చేసి మీ బంధువులకి కనుక్కొని ఇలా మన ఇంటికి కులదేవత ఉందా అని చెప్పేసి మీరు అడిగి తెలుసుకొని ఆ కులదేవత ఎవరో తెలుసుకొని ఆ కులదేవత యొక్క చిత్రపటం గాని లేకపోతే గుడి ఏదన్నా ఉంటే అక్కడికి గుడి దగ్గరికి వెళ్ళి గాని ఒక కొబ్బరికాయ కొట్టుకోవటము, ఆ అమ్మను శాంతింపచేయటము, లేదా ఇంట్లో పెట్టుకునేటటువంటి అవకాశం ఉంటే చక్కగా దీపారాధన చేసుకుని ఏదన్నా నైవేద్యాలు సమర్పించటము, పాలు, పండ్లు, పొంగలి, పాయసము ఇలాంటివి సమర్పిస్తే ఆ దేవత శాంతించటానికి అవకాశం అనేది ఉంటుంది. మీ ఇంట్లో తిష్ట వేసుకొని ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. అలా చేయటం వలన ఆ దేవత యొక్క నిండు ఆశీర్వాదాలు మీ మీద ఉండి మీ కుటుంబంలో మీరు ఏ ఏ సమస్యలతో అయితే ఇబ్బంది పడుతున్నారో అవన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతాయి. అంటే డబ్బు పరంగా ఇబ్బంది అయితే డబ్బు బాగా కలిసి రావటము, అప్పులేదన్నా ఉంటే తీరటము, మానసిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, పిల్లలు చదువులో సరిగ్గా లేకపోవటము, పిల్లలు చేతికి అందకపోవటము, మాట వినకపోవటము, ఇలా ఏదన్నా అనుకోని నిండులు వచ్చి మీద పడటము, ఇలా రకరకాలుగా ప్రేమ సమస్యలవ్వచ్చు, విదేశాల ప్రయాణాలవ్వచ్చు, మీకు ఏదున్నా సరే. కొంతమంది కోర్టు కేసుల్లో కూడా వాయిదాల మీద వాయిదాలు పడి తిరుగుతూ ఉంటారు. ఇలా మనిషికి మించినటువంటి సమస్యలు ఉంటూ ఉంటాయి. ఆ సమస్యలతో సతమతమైపోయి చివరికి మానసికంగా నలిగిపోతూ ఉంటారు. కనీసం ప్రశాంతంగా కడుపుకు తినటానికి కూడా సమయం ఉండదు. నిద్రపోవటానికి మంచం మీద పడుకున్నా కూడా నిద్ర పట్టదు. ఆ బాధలతో మనిషి అంత అల్లాడిపోతూ ఉంటాడు.
అలాగే అనారోగ్య సమస్యలు అంటే చిన్న చిన్న గ్యాస్ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, ఇలా హెల్త్ ఇష్యూస్ రకరకాలుగా కాళ్ళు నొప్పులు, కాళ్ళు అరిగిపోవటము, ఇలా ఎన్నో రకాలైనటువంటి సమస్యలతో అసలు ఒంట్లో హుషారుండదు. వాళ్లకి ఒళ్లంతా నొప్పులు, బద్ధకము, ఏ పనిమీద ఆసక్తి లేకపోవటము, ఆ జనాల యొక్క ఏడుపులు, మళ్ళీ వీటన్నిటికీ తోడు నరదిష్టి, ఇట్లా ఎన్నో రకాలైనటువంటి సమస్యలతో సతమతమైపోతూ ఉంటారు. అవి తట్టుకోలేక మా బాధ ఎవరన్నా వింటే బాగుండు అని చెప్పేసి కాస్త ఎవరికన్నా స్నేహితుల్ని వాళ్ళు కానీ వీళ్ళు కానీ నమ్మి వారి ఎదురుగా బాధపడుతూ ఏడుస్తూ ఉండి చెప్పుకుంటూ ఉంటారు. అలా మీరు ఎంతమందికి చెప్పుకున్నా ఆ మనుషులెవ్వరూ కూడా మీ బాధల్ని ఆర్చరు, తీర్చరు. ఆ కన్నీరేదో మీరు మీ కులదేవత దగ్గర పెట్టుకుంటే మీ సమస్య అనేది ఆ అమ్మ తీసేయటానికి సిద్ధంగా ఉంది. ఎందుకంటే మనుషులు ఎప్పుడూ కూడా మన నాశనాన్ని కోరుకుంటారు. పైకి కళ్ళబుల్లి మాటలు మాట్లాడుతూ బాధను నటిస్తూ మనం బాధలు పడుతుంటే మనసులో సంబరపడిపోతూ ఉంటారు. చాటుకి వెళ్ళి వీళ్ళకి బాగా అయిందని చెప్పేసి సంకలు గుద్దుకుంటూ ఉంటారు. అటువంటి మనుషులకి ఎప్పుడూ మీరు నమ్మి మీ బాధల్ని చెప్పుకొని మీ జీవితాల్ని మీరే చులకన చేసుకోబాకండి. మీకు ఏదన్నా కష్టం ఉంటే మీరు ఆ దైవానికి చెప్పుకోండి. మీ యొక్క కులదేవత ఆ అమ్మ ఎప్పుడూ మీ సమస్యలు తీరుద్దామని చెప్పేసి ఎదురుచూస్తూ ఉంది. ఆ అమ్మకు చెప్పుకోండి. ఆ అమ్మ మీ సమస్యలన్నీ తీసేయటానికి మీ జీవితంలోకి అడుగు పెడుతుంది. మన సమస్యలు దైవం తీసేస్తుంది, ఏ మనిషి కూడా తీసేయడు. అది మీరు గమనించండి. మీ యొక్క సమస్యలన్నీ కూడా
చక్కగా ఆ అమ్మ యొక్క పటం తెచ్చుకునైనా సరే మీరు దీపారాధన చేసుకుని, అంటే మీకు కొన్ని నియమాలుంటాయి కదా మీ పెద్దవాళ్ళు చెప్పినట్లుగా మీరు అలా చేసుకోండి. మీకు అప్పటినుంచి చూడండి మీ జీవితంలో శాంతి, సంతోషము, డబ్బుకు దిగులు లేకుండా ఉండటము, ఏదన్నా గృహ నిర్మాణాలు చేయటము, అంటే కొత్తగా ఇల్లు కట్టుకోవటము, ఏదన్నా బంగారాలు కొనుగోలు చేసుకోవటము, ఏదన్నా స్థలాలు భూములు కానీ ఏదన్నా కొనుక్కోవటము, ఒక బండి కానీ కారు కానీ ఇలా ఏవైనా సరే మీరు కొనుగోలు చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. ఇంట్లో కుటుంబంతో సంతోషంగా ఉండే అవకాశం అనేది ఉంటుంది. అన్నింటికీ మించి ఆ దేవత మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీ ఇంట్లో ఉన్నటువంటి దుష్టశక్తులు మొత్తం బయటికి వెళ్ళిపోతాయి. మీ ఇల్లు స్వర్గంలాగా ఉంటుంది. కాబట్టి ఆ అమ్మ ఎవరో తెలుసుకొని, అంటే మీ కులదేవతను తెలుసుకొని ఖచ్చితంగా ఆ అమ్మకు మీరు చేయాల్సినటువంటి నియమాలతో మీరు పూజ చేసుకోవటం వలన మీ జీవితంలో ఉన్నటువంటి బాధలు మొత్తం పోతాయి. అంతేకాని ఏముందిలే అని చెప్పేసి లోపలికి రావాలనుకుంటున్నటువంటి ఆ అమ్మ మొహాన తలుపులు వేసి మీ జీవితంలో కష్టాలకు మీరే కారణమై బాధపడద్దు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఖచ్చితంగా మీ కులదేవత గురించి తెలుసుకుని ఆ అమ్మకు పూజ చెయ్యాలని చెప్పేసి ఈ వీడియోలో చెప్పటం అనేది జరుగుతోంది. కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ అదృష్టం ఇంటి బయట వెయిట్ చేస్తోంది, ఎప్పుడెప్పుడు లోపలికి ఆహ్వానిస్తారాన్ని. ఈ మాటలు ఈ వీడియో విని ఏముంది అని చెప్పేసి అనుకోవద్దు. ఏంటోలే మూఢనమ్మకాలు అది ఇది అని చెప్పేసి కొట్టిపారేయొద్దు. అలా కొట్టిపారేస్తే మీ ఇష్టం, ఎవరిష్టాలు వారివి, దానికి కాదననము. ఎందుకంటే నమ్మిన వాళ్ళెప్పుడూ చెడిపోయిన వాళ్ళు లేరు. కాబట్టి దీనికి ఖర్చు కూడా మీకేమీ లేదు. మీ ఇంటి కులదేవత, ఇందులో అబద్ధం చెప్పాల్సిన పనేముంటుంది, అది కూడా మీరు గమనించండి. అర్థమైంది కదండి వృశ్చిక రాశి వారికి ఏంటి అనేది. అలాగే మీ యొక్క కులదేవత పేరును కూడా ఖచ్చితంగా కామెంట్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.